ఎలక్షన్స్ జరుగుతూ ఉండడంతో పెన్ డ్రైవ్ తీసుకొని ఎలాగైనా సరే రత్నబాబు అరాచకాలను బయట పెట్టాలని చెప్పి లక్ష్మి విహారీతో కలిసి చారుకేశతో కలిసి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక రత్నబాబుకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది. ఆ లక్ష్మి ఎలాగైనా సరే నీ గురించి నిజాలను బయట పెట్టాలని చెప్పి పెన్ డ్రైవ్తో సహా ఎలక్షన్స్ దగ్గరికి బయలుదేరింది అని అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విహారీని ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయనివ్వను, ఎలాగైనా సరే దారిలోనే నా మనుషులతో వాళ్ళను అడ్డగించి ఆ పెన్ డ్రైవ్ని కొట్టేస్తాను, ఒకవేళ ఆ పెన్ డ్రైవ్ దొరక్కపోతే అప్పుడు వాళ్ళని చంపేస్తాను అని చెప్పి రత్నబాబు అంబికకి చెబుతూ ఉంటాడు. విహారీ, లక్ష్మి, చారుకేశ ముగ్గురు కూడా సిల్క్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్కి బయలుదేరి వెళ్తూ ఉంటారు. విహారీ గారు, ఈరోజు ఎలాగైనా సరే పోటీలో మీరే గెలవాలి అని లక్ష్మి అంటూ ఉంటే, తప్పకుండా గెలుస్తాను లక్ష్మి, న్యాయం మన వైపు ఉంది. ఆ రత్నబాబు చేనేత కార్మికులతో పాటు ఎంతో మందికి అన్యాయం చేస్తూ అక్రమంగా ఎదగాలని చూస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు మాత్రం గెలవడానికి వీల్లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, నేను ఎలాగైనా సరే మిమ్మల్ని గెలిపిస్తాను విహారీ గారు, నా దగ్గర ఆయుధం ఉంది అని చెప్పి పెన్డ్రైవ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళు కార్లో వెళ్తూ ఉండగా దారిలో రత్నబాబు మనుషులు విహారీ కారుకి అడ్డంగా వస్తారు. ఎవరు మీరంతా అని చెప్పి విహారీ కారు దిగబోతూ ఉంటే అప్పుడు లక్ష్మి, వద్దు విహారీ గారు, మీరు కారు దిగకండి, వీళ్ళు ఆ రత్నబాబు మనుషులే, కావాలని మనం ఎలక్షన్స్లో పాల్గొనకుండా ఉండాలని ఇదంతా చేస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మర్యాదగా కారు దిగండి అని చెప్పి ఒకవైపు కారు అద్దాన్ని రౌడీలు పగలగొడుతూ ఉంటారు. ఇక దాంతో విహారీ, లక్ష్మి వీళ్ళంతా చూస్తాను, నువ్వేం కంగారు పడకు, ఏం జరిగినా కారు దిగకు అని చెప్పి విహారీ కిందకు దిగి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఒక రౌడీ వెనక నుండి వచ్చి కత్తితో విహారీని పొడవబోతూ ఉంటే లక్ష్మి కార్ల నుండి కిందకు దిగి విహారీ ప్రాణాలు కాపాడుతుంది. చారుకేశ, లక్ష్మి, విహారీ ముగ్గురు కలిసి రౌడీలని చితక్కొడుతూ ఉంటారు. అప్పుడు ఆ రౌడీలలో ఒక రౌడీ లక్ష్మి చేతిలో ఉన్న పెన్డ్రైవ్ని లాక్కుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లక్ష్మి, ఏంటి ఆ పెన్డ్రైవ్, ఆ పెన్డ్రైవ్లో ఏముందని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అదంతా మీకు తర్వాత చెప్తాను విహారీ గారు, ఎలక్షన్స్కి టైం అవుతుంది, వెళ్ళాలి పదండి అని చెప్పి లక్ష్మి విహారీని తీసుకుని ఎలక్షన్స్ జరుగుతున్న చోటికి వస్తుంది. ఈసారి కూడా ఖచ్చితంగా గెలుపు నాదే, నా గెలుపుని ఎవరూ కూడా ఆపలేరు అని చెప్పి రత్నబాబు చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. విహారీ, లక్ష్మి, చారుకేశ వీళ్ళు ముగ్గురు కూడా అక్కడికి వస్తారు. అప్పుడు అందరూ కూడా ఓట్లు వేయడంతో కొద్దిసేపటికి అక్కడున్న గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇప్పుడు విజేత ఎవరో ప్రకటించబోతున్నామని చెప్పి అత్యధిక మెజారిటీ ఓట్లు రత్నబాబు గారికి వచ్చాయి. కాబట్టి ఎప్పటిలాగే ఆయనే సిల్క్ కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విహారీ, లక్ష్మి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. రత్నబాబు ఎంతగానో ఆనందపడిపోతూ విహారీ వైపు గర్వంగా చూస్తూ మీసం మెలస్తూ, ఇక్కడ అర్హత లేని వాళ్ళందరూ కూడా నా ఎదురుగా వచ్చి పోటీ చేసి నా మీదే గెలవాలని చూశారు. కానీ ఏం జరిగింది? ఎప్పటిలాగే విజయం నన్నే వరించింది అని చెప్పి రత్నబాబు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఒక్క నిమిషం రత్నబాబు, అప్పుడే నువ్వు గెలిచినట్టు కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు రత్నబాబు, ఇంకా వీళ్ళు పాపం గెలవాలన్న భ్రమలోనే ఉన్నట్టున్నారు మేడం, ఇక్కడ ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయాయి, నన్ను విజేతగా ప్రకటించారు కూడా అని అంటూ ఉంటే ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. రండి ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళని బయటకు పంపించడానికి వచ్చారా? నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను అని రత్నబాబు అంటూ ఉంటాడు. మేము వచ్చింది వాళ్ళని పంపడానికి కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని ఇన్స్పెక్టర్ అనగానే రత్నబాబు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి రత్నబాబు, నీకు ఇంకా అర్థం కాలేదా? నువ్వు నిన్న రాత్రి హోటల్లో విదేశీయులతో డీల్ మాట్లాడుకున్నావు కదా, నువ్వు చేసిన కుట్రలన్నిటినీ కూడా నేను వీడియో తీసి నీ మనుషులు నా దగ్గరున్న పెన్డ్రైవ్ కొట్టేయక ముందే దాన్ని నేను క్లౌడ్లోకి ట్రాన్స్ఫర్ చేసి అక్కడి నుండి ఆ డేటాని పోలీసులకు కూడా పంపించాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును రత్నబాబు, ఇన్ని రోజులుగా గవర్నమెంట్ని ఎంతగానో మోసం చేస్తూ నాసిరకం మెటీరియల్ని పిల్లలకు అందించినందుకు గాను మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఇన్స్పెక్టర్ రత్నబాబుని అరెస్ట్ చేస్తారు. రత్నబాబు ఎంతో కోపంగా లక్ష్మి విహారీల వైపు చూస్తూ, నన్ను అరెస్ట్ చేయించి నా ప్రెసిడెంట్ పదవిని మీరు బలవంతంగా లాగేసుకున్నారు. మిమ్మల్ని అంత సులువుగా వదిలిపెడతానని అనుకుంటున్నారా? ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని నేను విడిచిపెట్టను. త్వరలోనే బెయిల్ మీద బయటకు వస్తాను. మీ ఇద్దరి చావు నా కళ్ళారా చూస్తాను అని చెప్పి రత్నబాబు వాళ్ళను బెదిరించి అక్కడి నుండి పోలీసులతో వెళ్ళిపోతాడు. ఇక దాంతో అక్కడున్న గవర్నమెంట్ ఆఫీసర్స్, సారీ విహారీ గారు, మా వల్ల పొరపాటు జరిగింది. ఇప్పుడు ఈ పోటీ నుండి రత్నబాబు తప్పుకున్నాడు కాబట్టి మిమ్మల్ని మేము ప్రెసిడెంట్గా ప్రకటిస్తున్నామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో విహారీ, లక్ష్మి, చారుకేశ ముగ్గురు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. కంగ్రాట్స్ అల్లుడు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటే విహారీ గారు కంగ్రాట్స్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, ఇదంతా నీ వల్లే సాధ్యమైంది. నువ్వు నా పక్కన ఉండడం వల్లే ఈరోజు నేను ప్రెసిడెంట్గా గెలిచాను.
ఎంతో సాహసం చేసి హోటల్కి వెళ్ళి మరీ వాడి కుట్రలన్నిటినీ కూడా సాక్ష్యాలతో సహా పోలీసుల ముందు బయట పెట్టావని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, నాదేముంది విహారీ గారు, మీ మంచితనమే మిమ్మల్ని గెలిపించింది. మీరు నీతిగా నిజాయితీగా ఉంటూ చేనేత కార్మికులకు అండగా ఉండాలని అనుకున్నారు, అందుకే ఆ దేవుడే మిమ్మల్ని గెలిపించారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత వెంటనే ఈ విషయం వసుధకి చెప్పాలి అని చారుకేశ పక్కకొచ్చి వసుధకి ఫోన్ చేస్తాడు. వసుధ, మనందరికీ ఒక good news, silk cooperative bank ప్రెసిడెంట్గా విహారీ గెలిచాడు. త్వరగా నువ్వు హారతి రెడీ చెయ్యి. నా కూతురు లక్ష్మికి విహారికి జంటగా కలిపి నువ్వు హారతి ఇవ్వాలి. లక్ష్మి ఎంతో సాహసం చేసి ఆ రత్నబాబు కుట్రలన్నీ కూడా పోలీసుల ముందు బయటపెట్టింది. పోలీసులు వాడిని అరెస్ట్ చేశారు అని చెప్పి చారుకేశ అనగానే, నిజంగా ఇదొక గొప్ప శుభవార్త అండి అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. ఇక టీవీలో న్యూస్ కూడా విహారీ గెలిచాడని రావడంతో ఇంట్లో అందరూ కూడా ఎంతో సంతోషంగా విహారీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ లక్ష్మి ఇద్దరు కూడా జంటగా ఇంటికి వస్తారు. వస్తా వాళ్ళిద్దరికీ కలిపి హారతిస్తూ ఉంటుంది. ఇద్దరు లోపలికి వచ్చిన తర్వాత అప్పుడు అమ్మ లక్ష్మి, ఇప్పుడు కూడా విహారీ గెలవడానికి కారణం నువ్వే అట కదా, నిజంగా ప్రతిసారి కూడా విహారీ గెలుపు వెనక నువ్వే ఉంటున్నావు అని అంటూ ఉంటే, అదేంటి నా అల్లుణ్ణి గెలిపించేది, నా కూతుర్ని విహారీ పెళ్లి చేసుకున్న వేళ విశేషం, అందుకే విహారీ ఏ పని మొదలు పెట్టినా కూడా ఆ పనిలో విజయం సాధిస్తూనే ఉన్నాడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో వస్తా, అక్క నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా లక్ష్మి విహారీ గెలుపుకి కారణం అని చెప్పి వస్తా మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత పద్మాక్షి, ఈరోజు రాత్రి అన్నీ కూడా స్పెషల్స్ ఉండాలి, నా అల్లుడికి ఇష్టమైనవన్నీ కూడా ఉండాలి. మళ్ళీ వీళ్ళు ఎల్లుండి యుఎస్ వెళ్ళిపోతున్నారు కదా, మళ్ళీ మన ఇంటి భోజనం ఎప్పుడు తింటారో ఏంటో అని చెప్పి వస్తా రాత్రికి విందు భోజనానికి ఏర్పాట్లు చేయని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక విహారీ గదిలోకి వచ్చిన తర్వాత, లక్ష్మి నా కోసం ఎంతో త్యాగం చేసింది, నేను మాత్రం లక్ష్మికి ఏమీ చేయలేకపోతున్నాను, కనీసం నా మనసులో తన మీదున్న ప్రేమను కూడా చెప్పలేకపోతున్నాను. ఎలాగైనా సరే ఈ హనీమూన్ ట్రిప్ క్యాన్సిల్ అయ్యేలాగా చేసి లక్ష్మికి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చి నా మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టాలని చెప్పి విహారీ అనుకుంటూ ఉంటాడు. మరోవైపు రత్నబాబు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. జైల్లో ఉన్న రత్నబాబు దగ్గరికి అంబిక వస్తుంది. అంబిక, ఎలాగైనా సరే నన్ను బెయిల్ మీద విడిపించు, ఆ విహారీగాడి సంగతి ఆ లక్ష్మి సంగతి తేల్చేస్తాను. ప్రతిసారి కూడా నాకు ఓటమంటే ఏంటో కూడా తెలియదు, కానీ ఈసారి మాత్రం ఆ లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి నా ప్రెసిడెంట్ పదవితో పాటు నా పరువు మొత్తం కూడా తీశారు. నన్ను ఇంత దెబ్బ కొట్టిన వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను, వాళ్ళిద్దరినీ కూడా నేను పైకి పంపిస్తాను అని చెప్పి అంటూ ఉంటే, సరే రత్నబాబు, నువ్వు చెప్పినట్టుగానే నీకు బెయిల్ వచ్చే ఏర్పాటు నేను చేస్తాను, వాళ్ళిద్దరినీ పైకి పంపించే బాధ్యత మాత్రం నువ్వే చూసుకో. ఆ విహారీ లక్ష్మీలను పైకి పంపించేస్తే నా లైన్ కూడా క్లియర్ అవుతుందని చెప్పి అంబిక రత్నబాబు కలిసి కుట్ర చేస్తూ ఉంటారు. ఇక రాత్రిపూట లక్ష్మి నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతూ ఉండగా లక్ష్మికి విహారికి ఏదో ప్రమాదం జరిగినట్టుగా కల వస్తుంది. ఎప్పుడూ లేంది ఇలా కలొచ్చిందేంటి అని చెప్పి లక్ష్మి కంగారు పడిపోతూ తర్వాత రోజు ఉదయాన్నే గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళాక అక్కడ స్వామీజీ లక్ష్మికి కనిపించి, అమ్మ లక్ష్మి బాగున్నావా అని చెప్పి పలకరిస్తారు. స్వామి, విహారి గారికి ఏదో ప్రమాదం జరగబోతున్నట్టుగా నాకు ఉదయం కల వచ్చింది స్వామి, విహారి గారికి ఎటువంటి ప్రమాదం జరగదు కదా అని అంటూ ఉంటే స్వామీజీ దివ్య దృష్టితో చూసి విహారికి నిజంగానే ఏదో పెద్ద ప్రళయం ముంచుకు వస్తున్నట్టుగా లక్ష్మికి చెబుతూ ఉంటారు. విహారి ప్రాణాలతో ఉండాలంటే ఒకటే మార్గం, నీకు విహారికి బిడ్డ పుట్టాలి. ఆ బిడ్డ జాతక ప్రభావం వల్ల విహారీ జాతకంలో ఉన్న గండాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు మాత్రమే విహారీ ప్రాణాలతో ఉంటాడు. లేకపోతే ఏ క్షణాన మృత్యువు ఎటువైపు నుండి వస్ వచ్చి విహారీని బలి తీసుకుంటుందో చెప్పలేము అని స్వామీజీ చెప్పడంతో లక్ష్మి ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క యమున పూజ చేస్తూ ఉండగా ఇంట్లో ఉన్న దీపం ఆరిపోవడంతో యమున కూడా కంగారుగా స్వామీజీ దగ్గరికి వస్తుంది. లక్ష్మికి ఏదైతే స్వామీజీ చెబుతారో అదే విషయం యమున కూడా చెప్తారు. అంటే సహస్రకు విహారికి బిడ్డ పుట్టాలన్నమాట. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల వల్ల విహారీ పొలిమేర దాటడానికి వీల్లేదని స్వామీజీ చెబుతూ ఉంటారు. ఇక దాంతో ఇంట్లోనే శోభనం ఏర్పాట్లు చేయాలని యమున అనుకొని ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. పద్మాక్షి విహారీ సహస్ర వాళ్ళను లగేజ్ సర్దుకోమని చెబుతూ ఉంటే, వదిన వీళ్ళు హనీమూన్కి ఎక్కడికి వెళ్ళడం లేదు అని చెప్పి యమున అనగానే విహారీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ప్రస్తుతం విహారీకున్న గంటల వల్ల పొలిమేర దాటడం మంచిది కాదని స్వామీజీ చెప్పారు. అందుకే ఇంట్లోనే శోభనం ఏర్పాట్లు చేద్దామని నేను అనుకుంటున్నాను. ఎక్కడైనా వాళ్ళు సంతోషంగా ఉండడా ఉండడమే కదా మనకు కావాల్సిందని చెప్పి యమున పద్మాక్షికి చెబుతూ ఉంటుంది. విహారికి సహస్రకి రెండు రోజుల్లో ఫస్ట్ నైట్ జరగబోతుందని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది.
ఎప్పటికైనా వాళ్ళిద్దరూ ఒకటవ్వాల్సిన వాళ్ళు. నేను విహారీ గారికి దూరం అవ్వాల్సిన దాన్ని. కానీ స్వామీజీ విహారీ గారికి బిడ్డ పుట్టాలని చెప్పారు. ఆ బిడ్డ జాతకం వల్లే ఆయనకున్న గండాలు తొలగిపోతాయని కూడా చెప్పారు. ఇప్పుడు ఈ విషయం విహారీ గారికి ఎలా చెప్పాలి? ఒకవేళ సహస్రమ్మ గారికి బిడ్డ పుడితే అప్పుడు విహారీ గారికి ఉన్న గండాలు తొలగిపోతాయేమో అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు విహారీ ఎట్టి పరిస్థితుల్లోనూ నా భార్యగా మరో అమ్మాయిని నా పక్కన ఊహించుకోలేను, లక్ష్మి తప్ప ఈ జన్మకి ఇంకెవరు కూడా నా భార్య కాదు. రెండు రోజుల్లో నాకు సహస్రకు శోభనం అని అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ శోభనం జరగడానికి వీల్లేదు అని చెప్పి విహారీ లక్ష్మికి సర్ప్రైజ్ ఇస్తూ గెస్ట్ హౌస్కి తీసుకొని వస్తాడు. లక్ష్మి, ఎప్పటి నుండో నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ I love you అంటూ లక్ష్మిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటాడు. ఆ తర్వాత విహారీ, నేను ఈరోజే ఒక నిర్ణయానికి వచ్చాను లక్ష్మి. నిన్ను ఈరోజే నేను మనస్ఫూర్తిగా నా భార్యగా స్వీకరించబోతున్నాను. ఈరోజు ఇక్కడ మన శోభనం జరగబోతుందని చెప్పి విహారీ చెప్పడంతో లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.